మీరు సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఎటువంటి సమస్యలకైనా రేణుకా ఎల్లమ్మ తల్లి ముందు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ప్రేమించిన అమ్మాయి దూరమైందా? ప్రేమించిన అబ్బాయి దూరమయ్యాడా? అయితే ఈ పూజారి గారిని సంప్రదించండి. ప్రేమ సమస్యలకు ప్రత్యేకమైన ముడుపు పూజలు చేసి గడియలలో పరిష్కారం చేస్తున్నారు. ఈ గురువు గారి దగ్గర ఎంతో పెద్ద పెద్ద వారు పరిష్కారాలు చేయించుకుంటున్నారు. భార్యాభర్తల సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, ఇంటి సమస్యలు, సంతానం లేకపోవడం, అప్పుల బాధలు, ఇంకా తీరని సమస్యలు ఉంటే రేణుకా ఎల్లమ్మ తల్లి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేసి దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా పరిష్కారం చెబుతున్నారు. Phone number 9515466718. Hi friends, అందరికీ నమస్కారం అండి. kumbharasi వారి జాతకులు నవంబర్ మాసంలో 13వ తేదీ అనగా బుధవారం తిథి. ఈ రోజున ఈ విషయాలు మీరు బయట పెడితే మీకే నష్టం అంటున్నారు పండితులు. అయితే అసలు ఏ విషయాలు బయట పెట్టకూడదో, పరిస్థితులు ఎలా మార్పు చెందబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున ఈ రాశి వారికి ఆరోగ్యం మునుపటి కంటే బాగుంటుంది. ప్రేమ మరియు పిల్లల పూర్తి మద్దతు మీకు ఉంటుంది. వ్యాపార కోణం మీకు శుభ సమయం అవుతుంది. అదృష్టం తెచ్చిపెడుతుంది. అనుకూలంగా ఉంటుంది. ఉపాధిలో పురోగమిస్తారు. పెట్టుబడి పెట్టడాన్ని నిలిపివేయండి. చాలా శక్తివంతంగా ఉంటారు. మీ ధైర్యం మిమ్మల్ని విజయ పదంలో నడిపిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున భూమి, భవన, వాహన కొనుగోలుకు అవకాశం ఉంది. భౌతిక ఆనందం, సంపద పెరుగుతుంది. గృహ సంతోషానికి కాస్త ఆటంకం కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సమన్వయనాన్ని కొనసాగించండి. అప్పుడే పరిస్థితి మెరుగుపడుతుంది. లేదంటే మరింత దిగజారే అవకాశం ఉంది. వాటిని తీర్చిదిద్దడం మీ చేతుల్లోనే ఉంటుంది. తల్లిదండ్రులకు మీ పట్ల ప్రేమ పెరుగుతుంది. మీరు వారి ఆరోగ్యంపై కూడా ప్రత్యేక శ్రద్ధ వహించాలి మరియు వారికి ఏదైనా కోరిక ఉంటే దానిని నెరవేర్చండి. ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులు కొత్త విజయాలు సాధిస్తారు. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల ద్వారా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి నిరాశ తప్పదు. ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే గనక ఆఫీసులో మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. కొంతమంది పని నిమిత్తం విదేశాలకు వెళ్లాల్సి రావచ్చు. కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. వ్యాపార సంబంధిత సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్య సంబంధిత ఫిర్యాదులు దూరమవుతాయి. మీ రహస్యాలు ఎవరికీ చెప్పొద్దు. లావాదేవీలు చేసేప్పుడు జాగ్రత్త. రుణం మొత్తాన్ని తిరిగి పొందవచ్చు. ఒకరి వస్తువుల కోసం డబ్బు ఖర్చు చేయొద్దు. ప్రయాణంలో కొనసాగుతున్న సమస్యలు తొలగిపోతాయి.
పూజల పట్ల ఆసక్తి ఉంటుంది. స్నేహితులను కలుసుకుంటారు. పాత ప్రేమికులు ఒకరినొకరు కలుసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు విద్యా పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో ప్రమోషన్ ఉండొచ్చు. అవివాహితులకు వివాహ సంబంధం రావచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఒకటి కంటే ఎక్కువ వనరుల నుంచి ఆదాయాన్ని పొందే రోజు ఇది. ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. మీరు మీ పెరుగుతున్న ఖర్చులను అరికట్టినట్లయితే గనక అది మీకు మేలు కలగ చేస్తుంది. మీరు కూడబెట్టిన సంపద చాలా వరకు పోగొట్టుకుంటారు. కోర్టుతో సంబంధం ఉన్నవారికి మంచి రోజుగా ఉంటుంది. మొదలు పెట్టిన కొత్త పని మీకు లాభాలు ఇస్తుంది. మీరు కొత్తగా ఏదైనా చేయాలి అని ఆలోచిస్తారు. మీకు తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. విద్యార్థులకు చదువులో మంచి అనుభూతి కలుగుతుంది. మీరు ఈ రోజు డబ్బు సంపాదించవచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. కళారంగంతో అనుభవం ఉన్నవారికి ఎంతో ప్రయోజనకరం. అలాగే ఈ రోజున కొన్ని ముఖ్యమైన వార్తలు వింటారు. ఈ సమయంలో తెలియని వ్యక్తులతో ఎలాంటి బంధాలు పెట్టుకోవద్దు. పిల్లల పట్ల శ్రద్ధ వహించండి. కోపంతో జీవిత భాగస్వామిని బాధ పెట్టొద్దు. ప్రేమ జీవితంలో తీపి ఉంటుంది. ఈ రోజున ఈ రాశి వారి జాతకులు రాబోయే అవకాశాలపై దృష్టి సారించండి. ఇతరులకు సహాయం చేసే అవకాశం పొందుకుంటారు. అలాగే ఈ రాశి గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో సమయానికి ఆహారం తీసుకుని నిద్రపోవాలి. ఆరోగ్యంపై తగిన శ్రద్ధ తీసుకోండి. మీరు మీ ఆర్థిక పరిస్థితిని మరింత బలపరుచుకునే ప్రయత్నాలు చేస్తారు. ఆదాయం పెంచుకోవడానికి వేరే మార్గం వెతుకుతున్న వారికి విజయం ఖాయం. విహారయాత్రకు వెళ్లాలి అని ప్లాన్ చేసుకుంటారు. మీ దగ్గర ఉన్న పాత బట్టలు ఏమైనా సరే వస్త్రదానం చేయండి పేదలకు. ఇలా చేయడం వల్ల మీకు కొంచెమైనా మనశ్శాంతి దొరుకుతుంది. అలాగే ఈ రాశి జాతకులు అన్నింటా కూడా ఈ రోజున విజయాలు అయితే సాధించబోతూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.